నేటి తరం నాయకుడు GudivadaAmarnath. తన తండ్రి గురునాథరావు, తాత అప్పన్నలు శాసనసభ్యులుగా పనిచేసిన నియోజకవర్గం నుంచి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అమర్నాథ్కు ప్రచారంలో అడుగడుగున ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గాజువాక నియోజకవర్గంలో అమర్నాథ్ తన కుటుంబ సభ్యులు ఏ ప్రాంతానికి వెళ్లినా స్థానికులు గురునాథరావు గారికి తమకున్న అనుబంధాన్ని, ఆయన హయాంలో నిర్మించబడ్డ కమ్యూనిటీ హాళ్లు, కళ్యాణ మండపాలు, పునరావాస కేంద్రాలు, పాఠశాలలు ఇలా ఒకటేమిటి ఎన్నిటినో గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఆయనతో కలిసి చదువుకున్న స్నేహితులు, ఆయనతో కలిసి నడిచిన కార్యకర్తలు ఈ రోజు అదే ప్రాంతంలో ఇంటింటికి వెళుతూ అందరి కష్టాలు తెలుసుకుంటున్న అమర్నాథ్లో గురునాథరావు గారిని చూసుకుంటూ భావోద్వేగానికి గురవుతున్నారు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి గుర్తుపట్టే గురునాథరావు గారి లాగానే అందర్నీ అన్నయ్య, బాబాయ్, తమ్ముడు, మామా, అక్క అంటూ పలకరిస్తూ ప్రచారం చేస్తున్న అమర్నాథ్ని చూసి మా గున్నబాబు కొడుకు మనం గెలిపించుకుంటే తండ్రిలాగే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడని భావిస్తున్నారు. GudivadaAmarnath ఘన విజయాన్ని కాంక్షిస్తూ పూజలు, హోమాలు నిర్వహిస్తూ అమర్నాథ్కు ఆశీస్సులు అందిస్తున్నారంటే వారి కుటుంబానికి గాజువాక ప్రజలతో ఉన్న అనుబంధం ఎంత ఆత్మీయమైనదో అర్థం చేసుకోవచ్చు.